హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రౌండ్ స్లాబ్ అంటే first slab ground floor slab అయిపోయిన తర్వాత సెకండ్ స్లాబ్కి పిల్లర్స్ ఏ విధంగా మార్క్ చేస్తాం, ఫస్ట్ స్లాబ్ అయిన తర్వాత మనం ఏ వర్క్ చేయించాలి ఏంటి అనేది డీటెయిల్గా తెలుసుకుందామండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ పిల్లర్ marking కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు వర్క్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. అదేవిధంగా వర్క్ ఏ విధంగా చేయించుకోవాలి అంటే ఒక నాలుగైదు స్టేర్లు కడతారనుకోండి మీరు, ఫస్ట్ స్లాబ్ అయిన తర్వాత మనం ఏ వర్క్ చేయించాలి, marking ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చి మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా వర్క్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పని నీట్గా చేయించుకుంటారు. అండ్ అలానే ఛానల్కి ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు కానీ వీడియోస్ చూసి లైక్ చేయట్లేదు. సో మీరు చేసే లైకే మాకు సపోర్ట్ అండి. సో మాకు అదే ఇంకా బూస్టప్ అనమాట. ఇంకా మంచి వీడియోలు చేయాలి, ఇంకా పని డీటెయిల్గా మీకు చెప్పాలి అని ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ సైటు గ్రౌండ్ అంటే స్టార్టింగ్లో పూజ చేసినప్పటి నుంచి గ్రౌండ్ ఫ్లోర్ ఇప్పుడు ఫస్ట్ స్లాబ్ ఏ విధంగా వేసామనేంత వరకు ప్రతి ఒక్కటి డీటెయిల్గా వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. ఒకవేళ మీరు పదహారు అడుగులు వెడల్పు డెబ్బై ఐదు అడుగుల పొడవులో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నట్లయితే, ఒక మూడు నాలుగు ఫ్లోర్లు చేయాలనుకున్నట్లయితే ఆ వీడియోస్ మీకు చాలా ఉపయోగపడతాయి. అండ్ అలాగే కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్న వాళ్ళకు కూడా బేస్మెంట్ వర్క్ ఏ విధంగా చేయించాలి, లిఫ్ట్ ఉంటే దానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మెట్లింగ్ వర్క్ ఏంటి, ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఉంటుంది అనమాట ఆ వీడియోస్లో. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. ఓకేనా అండి? ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఫస్ట్ స్లాబ్ పైన అంటే second pillar second floor pillars నుంచి గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కదా, ఫస్ట్ ఫ్లోర్ పిల్లర్స్ నుంచి ఈ విధంగానే మార్క్ చేస్తామండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, కొన్ని దగ్గరలో వేరే టైప్లో చేయొచ్చు. సో మేము చేసే విధానం ఇక్కడ మేము చూపిస్తున్నాం. సో ఇందులో ఇన్ఫర్మేషన్ అంటే కొంతమందికి ఇది రాంగ్ అనిపించవచ్చు, వాళ్ళు చేస్తున్నది మాకు రాంగ్ అనిపించవచ్చు. కొంతమంది ఏంటంటే తోకో దించుతారు, కొంతమంది ఈ విధంగా చేస్తారు. మేము నేర్చుకునే పని ప్రకారం మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఒకవేళ ఇందులో ఎవరైనా వర్కర్స్ చూస్తే మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ మీకు స్లాబ్ అయిపోయిన వెంటనే ఒక పదిహేను రోజులు పది రోజులు గ్యాప్ ఇచ్చారనుకోండి, అది అయిపోయిన తర్వాత నీట్గా గట్లన్నీ కొట్టేసి సైట్ మొత్తం నీట్గా క్లీన్ చేయించుకోండి. మీదకి marking కి అలానే స్టార్టర్లు వేయడానికి ఇసుకంతా ఎక్కించుకోవాలి. ఇందాక మీరు వీడియోలో చూశారు కదా మొత్తం అది. సో అది అయిన తర్వాత మనం నీట్గా ఈ విధంగా లైన్లు అనేవి దించాలండి. పిల్లర్ రాడ్స్ ఉంటాయి కదా, వాటికి రాడ్ కట్టి లైన్ డోర్ ఈ విధంగా దించాలన్నమాట.
సో ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు ఏ విధంగా లైన్ డోర్ దించామనేది. దానికి ఒక ఇటుక బెడ్డ బరువైన రాయి ఒకటి కట్టేసి దించినట్లయితే అది మీకు కరెక్ట్గా ఉంటుందండి. సో దాని నుంచి మనం టేప్తో మెజర్మెంట్ అయితే తీసుకోవాలన్నమాట. దానికంత ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు ఇలా వదిలాం కదా, ఆ బెడ్లు అనేవి చుట్టూ తిరుగుతూ ఉంటాయండి, ఆడుతూ ఉంటాయి అన్నమాట. అవి ఆడకుండా నీట్గా ఆపాలి వాటిని, మీకు అప్పుడే నీట్గా వస్తుంది అనమాట. కొంతమంది తోకో దించుతారనమాట, తోకో దించవచ్చు, ఈ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. సో మేము చేసే marking అయితే ఈ విధంగానే చేస్తాం. సో పర్ఫెక్ట్గా వస్తుందండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు. నీట్గా ఫస్ట్ అక్కడ రాడ్లు ఉంటాయి కదా, అక్కడ ఒక రాడ్డు పెద్ద రాడ్డు కట్టేసి నీట్గా లైన్ డోర్ దించడమే. ఒకవేళ మీకు పోర్టుకో స్లాబ్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఒక ఐదు ఆరు అడుగులు వచ్చింది అనుకోండి, ఒక కర్ర కట్టండి పర్లేదు. పెద్ద కర్రలు ఎంత కర్ర ఒకటి కట్టేసి దాని నుంచి మీరు లైన్ డోర్ దించి మెజర్మెంట్ అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క పిల్లర్ కూడా నీట్గా మనం ఈ టైప్లో నెంబర్స్ అనేవి వేసుకోవాలండి. ఒకవేళ ఇంజనీరో లేదంటే బిల్డరో మనకి డ్రాయింగ్ ఇచ్చినట్లయితే పక్కగా పిల్లర్స్కి నెంబర్స్ ఉంటాయి, B one, B two, A one, A two ఈ విధంగా. సో మనకి ఇక్కడ బిల్డర్ ఎవరు లేరు, అంతా నేనే కాబట్టి సో నేను కూడా పిల్లర్స్ అనేవి నీట్గా మార్క్ చేసుకున్నాను అనమాట. ఏ పిల్లర్ ఏంటి అనేది మనకి మెజర్మెంట్లు అర్థమవుతాయి అనమాట. ఏ పిల్లర్ నుంచి ఎంతకి, ఇప్పుడు ఏ నుంచి బీకి ఎంత, బీ నుంచి సికి ఎంత అనేది డీటెయిల్గా తెలుస్తుంది అనమాట. సో తప్పకుండా పిల్లర్స్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్ డోర్లు దించుతాం కదా, ఆ దించిన నుంచి మనం నీట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లర్స్ అన్నీ నీట్గా నెంబర్స్ అన్నీ వేసుకున్న తర్వాత పిల్లర్ నుంచి లైన్ డోర్కి టేప్తో మనం మెజర్మెంట్ టేప్తో ఎంత మెజర్మెంట్ వచ్చిందంటే ఏ సైజ్ వచ్చింది అనేది నీట్గా నోట్ చేసుకోవడమే. ఇక్కడ మీరు చూసారు కదా, ఏ టూ పిల్లర్ అనమాట. అది ఏ టూ పిల్లర్ ఎంత వచ్చింది అనేది నీట్గా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఏ వన్ నెక్స్ట్ ఎంత వచ్చిందనేది తీసుకోవాలి. ఈ రెండు తీసుకున్న తర్వాత ఆపోజిట్ పిల్లర్స్ అనమాట, అంటే బిల్డింగ్ ఎంట్రన్స్ పిల్లర్స్ తీసుకున్నాం, తర్వాత బ్యాక్ సైడ్ పిల్లర్స్, అవి కూడా నీట్గా మనం మెజర్మెంట్లు అనేవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇదే marking మనం పైన అయితే చేసుకోవాలండి. పైన మనకి ఇక్కడ పిల్లర్ పాయింట్స్ ఉంటాయి కదా, రాడ్స్ అనేవి, ఆ రాడ్ల చుట్టూ ఈ మెజర్మెంట్స్కి వస్తుందా లేదా చూసుకొని నీట్గా మార్క్ చేసుకోవడమే. అదేవిధంగా పిల్లర్ టు పిల్లర్ సైజ్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ సైజులో మీరు ఎలా అయితే తీసుకున్నారో ఏ నుంచి బి, బి నుంచి సి, సి నుంచి డి, ఈ విధంగా ఆ పిల్లర్ markings అన్నీ కూడా నీట్గా టేప్తో మెజర్మెంట్లు చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ప్లాన్ పేపర్ ఉందనుకోండి, ప్లాన్ పేపర్ చూసినా సరే అర్థమైపోద్ది మీకు. అంటే నాలుగైదు స్టేర్లు కట్టినప్పుడు యాక్చువల్లీ ప్లాన్ ఉంటుంది, మీరు ప్లాన్ పేపర్లో చూస్తే ఏ పిల్లర్ నుంచి ఏంటి మెజర్మెంట్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసారు కదా, కిందన మనం ఏ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నామో అదే మెజర్మెంట్స్కి నీట్గా ఇక్కడ మనం టేప్తో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు, లైన్ డోర్ కట్టి దించి అక్కడ కిందన ఏ మెజర్మెంట్ అయితే తీసుకున్నామో అదే మెజర్మెంట్. ఇక్కడ సైడ్ బిల్డింగ్ వాల్స్ ఉన్నాయి కాబట్టి ఒక సైడ్ వాల్ అంటే ఒక సైడ్ మెజర్మెంటే తీసుకున్నామండి. రెండో సైడ్ అంటే మీకు ఇప్పుడు అడుగు ఉంది కదా, అడుగు పిల్లర్ పాయింటే తీసుకున్నాం. తొమ్మిది ఇంచుల వెడల్పుది మాత్రం ఇక్కడ మేము మెజర్మెంట్ తీసుకోలేదు, అంటే ఈ విధంగా రాడ్లు ఏవి కట్టలేదు. సో అది మీకు నెక్స్ట్ అంటే కాసేపు వీడియో అయిపోయిన తర్వాత చెప్తాను, మీకు అది అర్థమవుద్ది డీటెయిల్గా. సో ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటంటే facing, pillar facing one side ఫేసింగే తీసుకున్నాం, అంటే అడుగు ఫేసింగ్లో ఉందే మెజర్మెంట్ మనకు వచ్చింది. సో దీని నుంచి మనం ప్రతి ఒక్క పిల్లర్ కూడా ఎంత మెజర్మెంట్స్ ఉంది అనేది చూసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనం మార్క్ చేసింది ఫస్ట్ పిల్లర్ మార్క్ చేసింది, లాస్ట్ పిల్లర్ మార్క్ చేసింది మెజర్మెంట్కి సరిపోయిందా లేదా కిందన మీదన చెక్ చేసుకోండి ఒకసారి. కింద టోటల్ లెంత్ ఎంత వచ్చింది, పైన లెంత్ ఎంత వచ్చింది అని కూడా చూసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసారు కదండి, అటు ఇటు బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. సో దీనికి సైడ్లు ఏం మనం దింపాల్సిన పని లేదు, వాటి నుంచి మేము మెజర్మెంట్ తొమ్మిది ఇంచులు తీసుకోవడం జరిగింది పిల్లర్ వెడల్పు. ఒకవేళ అలా లేదు అనుకోండి, దీనికి ఇంకో రాడ్ ఈ విధంగా కట్టాలి. అంటే మీరు సైడ్న బిల్డింగ్ ఏం లేదు అనుకోండి, ఈ విధంగా రాడ్లు ఒక ప్లస్ టైప్లో రాడ్లు కట్టి దానికి మనం లైన్ డోర్ దించాలన్నమాట. అప్పుడు పిల్లర్ మనకి రెండు కార్నర్లు కరెక్ట్గా సైజ్ తెలుస్తుంది అనమాట. అదే marking మనం పైన చేసుకోవాలి. అలా మనకి ఎన్ని పిల్లర్స్ అయితే అవుటర్ పిల్లర్స్ వచ్చాయో నాలుగు అవుటర్ పిల్లర్స్ లేదా ఆరు అవుటర్ పిల్లర్స్ వచ్చాయనుకోండి. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ రెండు రెండు వచ్చాయి కదా, కొన్ని దగ్గరలో మూడు పిల్లర్స్ రావచ్చు. మూడు పిల్లర్స్ వస్తే మూడు పిల్లర్స్, నాలుగు పిల్లర్స్ వస్తే నాలుగు పిల్లర్స్. ప్రతి ఒక్క పిల్లర్ కూడా తీసుకొని లైన్ డోర్ పట్టి చెక్ చేసుకోవాలి, మెజర్మెంట్ ఏదైనా మారుతుందా లేదా అనేది. కరెక్ట్గా అవుటర్ టు అవుటర్ అనమాట. Pillar outer to outer measurement సరిపోతే నీట్గా లైన్ డోర్ పట్టేసి ఇంకా స్ట్రైట్ లైన్ కొట్టేయచ్చు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి ఒక్క పిల్లర్ కూడా నైన్ ఇంచెస్ మేము సెట్ చేసుకున్న తర్వాత సరిపోయిందో లేదో చెక్ చేసుకొని స్ట్రైట్ లైన్ డోర్ అనమాట. మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చండి, ప్రతి ఒక్క పిల్లర్ కూడా లైన్కి సరిపోతుంది లేదా అనేది మీరు కరెక్ట్గా చెక్ చేసుకొని లైన్ డోర్ అడ్జస్ట్మెంట్ చేసుకొని మొత్తం నీట్గా లైన్ డోర్ అనేది కొట్టాలి అవుటర్ మొత్తం. ఆ తర్వాత మనం మూలమట్టం అనేది చెక్ చేసుకోవాలండి. కిందన మనకి మెజర్మెంట్స్ కరెక్ట్గా వచ్చాయా లేవా ప్రతి ఒక్క పిల్లర్ కూడా చెక్ చేసుకున్న తర్వాత మొత్తం లైన్ సరిపోయింది, outer to outer tape measurements సరిపోయాయి అన్నప్పుడు నీట్గా మూలమట్టం చూసుకోవాలి. ఎందుకంటే మనం ముందు మూలమట్టం చూసేసామనుకోండి, తర్వాత టేప్ నాట్లు రాకపోతే ఇబ్బంది పడాలి. సో ఫస్ట్ ఏంటంటే టేప్ నాట్లకి పిల్లర్స్ అన్నీ ఉన్నాయా లేదా ముందు నీట్గా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అవి పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నప్పుడు నీట్గా మనకు ఓకే ఆ marking సరిపోతుంది అన్నప్పుడు మనం మూలమట్టం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు మూలమట్టం పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట కింద పిల్లర్కి మీద పిల్లర్కి. ఇదే విధంగా నాలుగు కార్నర్లు మనం ఉన్నాయి కదా, నాలుగు కార్నర్లు కూడా చెక్ చేసుకోవాలి మూలమట్టం. మూలమట్టం టేప్ నాటు రెండు ఒకేలా వచ్చినట్లయితే సరిపోయినట్టే. అంటే టేప్ నాటు అంటే మెజర్మెంట్స్ అండి. మనం అవతల మెజర్మెంట్ కింద మెజర్మెంట్స్ ఏ మెజర్మెంట్స్ అయితే పిల్లర్ అవుటర్ టు అవుటర్ ఉందో అదే మెజర్మెంట్స్ పైన కూడా వచ్చి మూలమట్టంకి వస్తే marking సరిపోయినట్టే అవుటర్ పిల్లర్స్. ఇప్పుడు ఇన్నర్ పిల్లర్స్ అనమాట. అంటే ఇప్పుడు మీకు అవుటర్ టు అవుటర్ కరెక్ట్గా వచ్చేసింది, మూలమట్టం కూడా సరిపోయింది. మీరు ఇప్పుడు మేము అంటే సెంటర్లో పిల్లర్స్ మీ దగ్గర డ్రాయింగ్ ఉన్నట్లయితే డ్రాయింగ్ నుంచి ఏ పిల్లర్ సైజ్ ఎంత అనేది మీకు తెలుస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ డ్రాయింగ్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఏ పిల్లర్ ఎంత సైజు పెట్టారనే దాన్ని బట్టి నీట్గా మెజర్మెంట్స్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఒకవేళ డ్రాయింగ్ ఏం లేదు, మనం ఓన్గా డ్రాయింగ్ చేసుకున్నట్లయితే కింద పిల్లర్స్ అన్నీ కూడా మెజర్మెంట్లు నీట్గా మళ్ళీ నోట్ చేసుకొని ఈ విధంగా నీట్గా నాట్లు పెట్టుకోవడమే. అడుగు పిల్లర్ అయితే అడుగు పిల్లరు, అడుగున్నర పిల్లర్ అయితే అడుగున్నర పిల్లరు, ఏ సైజ్ వస్తే ఆ సైజ్ అనమాట. సో అది ఫ్రెండ్స్ మీకు అర్థమైంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా సైట్ అంతా క్లీన్ చేయించేసుకొని హ్యాపీగా పిల్లర్కి రాడ్లు కట్టి, లేదంటే వెడల్పు ఎక్కువగా వస్తుంది అంటే కొన్ని కొన్ని దగ్గర ఇప్పుడు మాకు అడుగే వచ్చింది, బయటికి కొన్ని దగ్గర నాలుగు అడుగులు రావచ్చు, కొన్ని దగ్గర ఐదు అడుగులు కూడా రావచ్చు బిల్డింగ్ పోర్ట్కో స్లాబ్. అలాంటి దగ్గర ఏంటంటే పెద్ద రాడ్లో లేదో కర్రలో నీట్గా కట్టి లైన్ డోర్లు అనేవి ఎక్కడ టచ్ అవ్వకుండా నీట్గా దించాలి కిందకి. దించినట్లయితే ఆ బెడ్డ తిరుగుతుందండి, కాసేపు దాన్ని ఆపాలి. ఆపిన తర్వాత లైన్ డోర్ అటు ఇటు ఆడకుండా ఉన్నప్పుడు నీట్గా టేప్ మెజర్మెంట్ మనం తీసుకోవాలి. టేప్ మెజర్మెంట్ తీసుకొని అదే మెజర్మెంట్ పైన లైన్ డోర్ నుంచి కరెక్ట్గా పిల్లర్కి marking అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్ని పిల్లర్స్ marking అయిపోయిన తర్వాత ఓకే మూలమట్టం సరిపోయింది, టేప్ నాట్లు కూడా అన్నీ సరిపోయినప్పుడు హ్యాపీగా మనం స్టార్టర్ అనేది వేసుకోవచ్చు. మొత్తం లైన్ డోర్ కొట్టేయాలి ప్రతి ఒక్క పిల్లర్ కూడా. అదేవిధంగా అవతల నుంచి not measurements ఉంటాయి కదా, అవే మెజర్మెంట్ తీసుకోవాలంటే వెడల్పు వెడల్పు కూడా మన దగ్గర డ్రాయింగ్ ఉంటే డ్రాయింగ్ తీసుకోవచ్చు, లేదు అంటే పిల్లర్ వెడల్పు అంటే సైట్ వెడల్పు ఎంతో కింద పిల్లర్ నుంచి పిల్లర్కి ఎంత వచ్చిందో మెజర్మెంట్ చూసుకొని అదే వెడల్పు రెండు సైడ్లు కూడా నీట్గా లైన్ డోర్ కొట్టేయాలి. మొత్తం స్టార్టర్ marking అంతా చేసుకోవాలి. ఇది చాలామందికి అంటే వర్క్ చేసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుందండి. ఇది సపరేట్గా నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే కొంతమంది అడిగారనమాట, అండ్ కామెంట్లో అడిగారు, ఇన్స్టాలో కూడా కొంతమంది కామెంట్ చేశారు, అన్న ఫస్ట్ floor marking ఏ విధంగా చేస్తారో ఒక వీడియో చేయన్నా అని చెప్పేసి. సో అందుకోసమే చేయడం జరిగింది. మీకు అర్థమైందో అనుకుంటా, అర్థం కాకపోతే కామెంట్లో కామెంట్ చేయండి, ఇంకా డీటెయిల్గా వీడియో చేస్తా, ఇంకా మిగతా ఫ్లోర్స్ కూడా అర్థమైనట్టు మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను అనమాట. మనకి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నా ఇంతేనండి, ఇదే ప్రాసెస్ అనమాట. సో ప్రతి ఒక్క ఫ్లోర్ కూడా అంటే ఒకవేళ ఎగ్జాంపుల్ మీకు ఐదు ఫ్లోర్లు అనుకోండి, నాలుగో ఫ్లోర్కి లైన్ డోర్లు వదిలి మార్క్ చేయకూడదు. ఐదో ఫ్లోర్ మార్క్ చేసినా సరే గ్రౌండ్ ఫ్లోర్కే మనం నీట్గా లైన్ డోర్ వదిలి marking అనేది చేయాలి. ఇంక ఈ marking ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత స్టార్టర్స్ వేయడం. మీకు స్టార్టర్స్ వేయడం ఆల్రెడీ నేను వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పా కదా. ఇది వన్ సైడ్ స్టార్టర్ అండి, అంటే పక్కన బిల్డింగ్ ఉండడం వల్ల స్టార్టర్ మొత్తం బిగించడం అవ్వలేదు. ఒకవేళ మీరు marking కి నీట్గా స్టార్టర్ మొత్తం బిగించడం అయినా సరే కొంచెం వండ్రి అనేది నీట్గా స్టార్టర్ మొత్తం క్లీన్ చేసి అందులో కొంచెం వండ్రేసి కాంక్రీట్ నీట్గా మాల్ అనేది కొంచెం, అంటే కొంతమంది ఏంటంటే స్టార్టర్ వేసినప్పుడు కూడా గట్టిగా మాల్ మిక్స్ చేస్తారండి. ఆ విధంగా వేయడం ద్వారా ఏంటంటే స్టార్టర్ అనేది కదిలిపోద్ది అనమాట. సో ఆ విధంగా వేయకుండా కొంచెం పలచగానే పర్లేదు స్టార్టర్ కాబట్టి మినిమం థిక్నెస్ అంటే కొంచెం మరీ నీళ్ళలా కాకుండా కొంచెం పలచగా ఉన్నది కొంచెం వేసిన తర్వాత కొంచెం ముద్ద నీట్గా మాల్ మిక్స్ చేసుకొని ఈ విధంగా స్టార్టర్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ మీరు డీటెయిల్గా చూడొచ్చు వీడియోలో, అంతా ఫుల్గా వీడియో ఫుటేజ్ ఉంటుంది అనమాట.
ఈ విధంగా నీట్గా స్టార్టర్ మొత్తం పిక్కేసిన తర్వాత మర్చిపోకుండా స్టార్టర్ మొత్తం అయిపోయిన తర్వాత మధ్యలో ట్వంటీ ఎంఎం పిక్కలు అనేవి పెట్టాలండి పక్కాగా. అప్పుడే మనం తర్వాత బాక్స్ వేస్తాం కదా కాంక్రీటు, అది ఇది బాగా సెట్ అవుద్ది. అదేవిధంగా స్టార్టర్ కూడా నీట్గా కదలకుండా నీట్గా మాల్ అనేది వెయ్యాలి. అది కూడా కొంచెం జాగ్రత్తగా చేయించండి. marking విషయంలో గాబరపడ్డామంటే బిల్డింగ్ మొత్తం కొలతలన్నీ మారిపోతాయండి. హాఫ్ ఇంచే కదా ఇంచే కదా అంటే అవి తర్వాత ఎక్కడెక్కడికో దారి తీస్తాయి అన్నమాట. సో పర్ఫెక్ట్గా అన్నీ మూలమట్టానికి మార్క్ చేసుకొని లైన్ డోర్లు అన్నీ చూసుకుంటున్నప్పుడు స్టార్టర్లు వేసినప్పుడు కూడా అంతే జాగ్రత్తగా వెయ్యాలి. ఇవి కొంతమంది ఏంటంటే ఇటుక బెడ్లతో వేయడం, కర్రలు సెట్ చేయడం ఈ విధంగా చేస్తారు. ఆ విధంగా సెట్టింగ్లు చేయకూడదండి. అవ్వని దగ్గర లేదు అంటే ఇప్పుడు మాకు ఇక్కడ అవ్వలేదు కాబట్టి బిగించడం ఇటుక బెడ్లు పెట్టి వేస్తున్నాం అంతే తప్పించి అయిన దగ్గర మాత్రం నీట్గా స్టార్టర్ మనం రెంట్కి తెచ్చుకొని లేదా ఓన్గా ఉంటే ఓన్గా అయినా సరే మూలమట్టంకి ఉండే స్టార్టరే కన్ఫర్మ్గా యూజ్ చేసుకోవాలి పిల్లర్స్కి. ఈ విధంగా స్టార్టర్ మొత్తం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క స్టార్టర్ కూడా ట్వంటీ ఎంఎం మెట్లు ఉంటాయి కదండి చిన్న పిక్కలు, అవి ఈ విధంగా సెంటర్లో పెట్టి మొత్తం ఇంకా marking అయితే నీట్గా అయిపోయినట్టేనండి. ఫస్ట్ floor marking అంటే ఈ విధంగానే ఉంటుంది. మీకు ఇందాక చెప్పా కదా, సెకండ్ ఫ్లోర్ అయినా థర్డ్ ఫ్లోర్ అయినా ఫోర్త్ ఫైవ్ మనం ఎన్ని స్టేర్స్ వేసుకున్నా సరే ప్రతి ఒక్క ఫ్లోర్ కూడా marking అనేది గ్రౌండ్ నుంచే స్టార్ట్ అవ్వాలి. అంటే మీరు ఇప్పుడు ఈ ఫ్లోర్ నేను వేసా కదా, మళ్ళీ మూడో ఫ్లోర్ అంటే మూడో స్లాబ్కి రెడీ చేసినా సరే అక్కడ పిల్లర్స్ marking చేసిన గ్రౌండ్ ఫ్లోర్ పిల్లర్కే marking అనేది తీసుకోవాలి. అలా నాలుగో ఫ్లోర్ వేసినా గ్రౌండ్ ఫ్లోర్ పిల్లరే. కొంత అంటే కొంతమంది ఏం చేస్తారంటే మూడో ఫ్లోర్ నుంచి నాలుగో ఫ్లోర్కి వదిలి లైన్ డోర్ వదిలి మెజర్మెంట్స్ అనేవి తీస్తున్నారు. అందరూ కాదు, కొంతమంది. ఆ విధంగా అయితే చేయకూడదండి. గ్రౌండ్ ఫ్లోర్కే మొత్తం లైన్ డోర్ అనేది వదిలి నీట్గా మనం marking అనేది చేసుకోవాలి. ఆ marking మనం చేస్తున్నప్పుడు కూడా ఈ బెడ్లు అనేవి తిరుగుతున్నప్పుడు టేప్ మెజర్మెంట్స్ అనేవి తీయకుండా బెడ్లు తిరుగుతున్నప్పుడు నీట్గా ఆపి నీట్గా పిల్లర్కి అంటే పిల్లర్ దగ్గర నుంచి నాటు తీసుకొని మార్క్ చేసుకుంటే బాగుంటుంది. వీడియోలో నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ చేసినట్లు మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ మళ్ళీ అంటే థర్డ్ స్లాబ్కి second floor pillars marking video పెడతాను. అది పెట్టినప్పుడు ఇంకా డీటెయిల్గా మీకు చెప్తాను. జై హింద్, బాయ్.